నా పేరు చింతకుంట్ల నిరంజన్ సార్. మాది వంగూరు మండలం గాజరా విలేజ్ సార్. మొత్తం మీద చాలా సంతోషకరం సార్. డిండి ప్రాజెక్టు దాదాపుగా రెండు వేల తొమ్మిది అనుకుంటా సార్, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నటువంటి సందర్భంలో తెలంగాణ రాష్ట్ర అప్పుడు ఉమ్మడి ఏపీ ఉండేది సార్. ఆ సందర్భంలో చాలా పెద్ద మొత్తంలో వర్షాలు రావడం, ఆ ఆంధ్రప్రదేశ్ మొత్తం అతలాకుతలం కావడం అప్పుడు ఒకసారి చూసినాం సార్. మళ్ళీ అదే రీతిన మళ్ళీ దాదాపుగా ఎన్ని సంవత్సరాల తర్వాత అప్పుడు ఎట్లయితే వచ్చిందో, వన్ డేలో ఎట్లయితే డిండి ప్రాజెక్టు నిండేదో ఇప్పుడు కూడా అదే సందర్భంగా డిండి ప్రాజెక్టు ఒకటే రోజు సార్, నాకు తెలిసి సార్ పద్దెనిమిది గంటలలో పద్దెనిమిది గంటల నిండడం ఇది మిరాకిల్ సార్. చాలా సంతోషకరం సార్. ఈ ఏరియాలో ఉన్నటువంటి రైతులు కానీ ప్రతి ఒక్కరికి చాలా ఆనందదాయకం. పంటలు కూడా చాలా బాగుంటాయి సార్. నిజంగా ఇది ఒక శుభపరిణామని అనుకోవాలి. మొత్తం మీద తెలంగాణ రాష్ట్రంలో ఈ ఏరు పడేటువంటి వర్షాలు దాదాపు ఒక ఇరవై ముప్పై ఏళ్ళ తర్వాత మళ్ళీ ఇలాంటి వర్షాలు రావడం కూడా చాలా ఆనందకరం సార్. ఓకే.
నా పేరు మల్లేష్ సార్. ఇక్కడ డ్యామ్ అంటే మేము నియర్ నియర్ బై మా విలేజ్ ఉంటుంది. ఈ డిండి బ్యాక్ వాటర్ కానీ ఫ్రంట్ వాటర్ కానీ చూసినట్టయితే ఇప్పుడు చెరువు నిండడం వల్ల మత్స్యకారులకు కానీ రైతులకు కానీ ప్రతి ఒక్కరికి ఉపయోగకరంగా ఉంటుంది. ఇప్పుడు డిండిలో కానీ చుట్టుపక్కల చుట్టుపక్కల విలేజ్లలో మత్స్యకారులు చాలామంది దీనిపైన డిపెండ్ అయ్యి బతుకుతున్నారు. వాళ్ళకు ఉపాధి కలుగుతుంది. At the same time Telangana government వచ్చిన తర్వాత ఈ డ్యామ్ ఇప్పటికి two times three times flow కావడము, ఇది వన్ డేలో ఫుల్ అయ్యి ఇంత ఇంతగానో పోవడం, అదేవిధంగా పర్యాటకులకు ఒక సందర్శక ప్రదేశంగా ఏర్పడింది కాబట్టి చాలా సంతోషకరంగా ఉంది. ఇదే విధంగా రైతులు ఇట్లా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నిన్న దాకా దిండి బ్యాక్ వాటర్ తక్కువ ఉండడం వల్ల చాలా వరకు చాలా నాట్లు వేసారు, వాళ్ళు చాలా ఇబ్బందులు పడ్డారు. పంటలు వంతాయా మేము నష్టపోతాం అనే విధంగా ఉన్నది. వన్ డేలో నిండి వాళ్ళందరికీ ఆనందాన్ని నింపినదని సంతోషపడుతున్నాం సార్. Thank you sir.
నా పేరు సాయిబాబు సార్. ఇక్కడ పక్కల విలేజ్ నిజామాబాద్. సో ముప్పై సంవత్సరాల తర్వాత ఇలాంటి వాతావరణం చూడడం చాలా సంతోషకరం. ఇక్కడ సందర్శకుల తాకిడి కూడా చాలా పెరిగింది. ఇలాంటి ముప్పై సంవత్సరాల తర్వాత చూడడం ఇక్కడ వచ్చిన సందర్శకులు కానీ రైతులకు కానీ చాలా శుభ పరిమాణంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ ఉన్న గవర్నమెంట్ రైతు గవర్నమెంట్గా చాలా శుభ శుభంగా ఉందని చెప్తున్నాను సార్.
నా పేరు సుభాన్. నేను ఇక్కడ జేపీనగర్ నుండి వచ్చిన నా కల్వకుర్తి మండలు. ఇక్కడ చాలా మంచి ఫీల్ ఉంది ఇక్కడ. నేను ఎప్పుడు చూడలే ఇట్లా, ఇప్పుడిప్పుడే చూస్తున్నా, ఇప్పుడు ఈ మధ్యలో వచ్చిన, అందుకని ఇప్పుడు ఈ ఫీల్ బాగుందన్న, బాగుంది అంతే.
Thank you. మాది కల్వకుర్తి. వస్తారా? మాది కల్వకుర్తి గ్రామం. ఈ డిండి ప్రాజెక్టు దుంకుతుందా చూడడానికి వచ్చింటిమి. ఇది ఇప్పుడు ఫస్ట్ టైం మేము చూడడం. ఈ డ్యాము వాటర్ ఫ్లోయింగ్ చాలా మంచిగా అనిపిస్తుంది.
ఎంతో ఆనందం ఉంది. మీ పేరు? నా పేరు రవికుమార్, కల్వకుర్తి మాది. ఇంత తొందరగా నిండడం ఇక ఇది ఫస్ట్ టైం. ఇది ఫ్లోయింగ్ అవడం కూడా చాలా ఇట్లా.
నా పేరు డాక్టర్ శ్రీనివాస్, కల్వకుర్తి. ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఈ డిండి ప్రాజెక్టు అంటే అన్నిటికీ నీటి వసతి కానీ అది కానీ అన్నిటికీ నిండక మూడు సంవత్సరాలు అవుతుంది. థర్డ్ ఇయర్ మూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ నిండింది. ఈ ఏరియా ప్రజలకందరికీ ఆహ్లాదకరమైనది, వ్యవసాయానికి కూడా అన్ని విధాలా సహకరిస్తుందని మేము ఆశిస్తున్నాం. ఇది ఉన్కములో కూడా ఈ చుట్టుపక్కల గ్రామాలందరికీ కూడా కొంచెం లాభదాయకమైన విషయం.
నా నా పేరు కృష్ణ, మల్నాడు చింతల నుండి వస్తున్నాను నేను. నిన్న నైట్ వచ్చాము, మాకు పోలీసు వాళ్ళు కూడా పంపించలేదు. ఇక్కడ మొత్తం శ్రీశైలం దగ్గర గేట్స్ ఆపేశారు. అయినా కానీ మేము రిక్వెస్ట్ చేసుకుంటూ వెళ్ళి వెళ్ళి ఒక దగ్గర స్టే చేసి మళ్ళీ మార్నింగ్ పంపిస్తే వెళ్ళిపోయాము. శ్రీశైలంలో కూడా చాలా బాగుంది. ఇక్కడ డిండి ప్రాజెక్ట్లో మేము చాలా రోజులు తిరిగాము కానీ ఎప్పుడు ఇలాంటి వ్యూ చూడలేదు. ఫస్ట్ టైం చూస్తున్నాము. పిల్లలు మా పిల్లలు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. చాలా బాగుంది, సూపర్ నైస్.
నేను బాలనగర్ చింతల నుంచి వచ్చా. ఇలాంటి వ్యూ చాలా మంచిగా ఉండే, ఎప్పుడు చూడలేదు. ఫస్ట్ టైం చూస్తున్నాం ఇలాంటి వ్యూ. చాలా ఎంజాయ్మెంట్ ఉండే. శ్రీశైలం నుంచి దర్శనం నిన్న దర్శనం కాలే కానీ ఈరోజు మంచిగా దర్శనం అయ్యి విఐపి స్పెషల్ దర్శనం దొరికింది, ఫ్రీ స్పెషల్ దర్శనం దొరికింది.
విఐపి దర్శనం దొరికిందని చెప్పు, ఫ్రీ దర్శనం దొరికింది మాకు చాలా.
Thank you.
Kannayya దా
నా పేరు శరణ్య, నేను హైదరాబాద్ బాల్నగర్ నుంచి వచ్చాను. అసలు మేము ఎక్స్పెక్ట్ చేయని వ్యూ మాకు ఈరోజు దొరికింది.
సాయి
యాక్చువల్గా మేము నిన్న శ్రీశైలం అని వచ్చాము. బట్ ఏంటంటే మాకు శ్రీశైలంలో మాకు గేట్స్ క్లోజ్ అయిపోయి మమ్మల్ని ఎలా చేయలేము. మేము సగం దూరం వచ్చాము రిటర్న్ వెళ్ళిపోదామని. మళ్ళీ తర్వాత పోలీసు వాళ్ళు మాకు సహకరించలేదు. అక్కడ ఉంటే కూడా లాఠీ చార్జ్ చేసి అది చేసి ఇది చేసి చాలా ఇబ్బంది పెట్టారు. మళ్ళీ రిటర్న్ వచ్చి మళ్ళీ మేము నైట్ ఎక్కడనో ఒక దగ్గర ఒక చిన్న ప్లేస్లో స్టే చేసి మేము మళ్ళీ రిటర్న్ వెళ్ళాము. పక్క దర్శనం చేసుకోవాలని చెప్పేసి మాకు first May most ex best experience అంటే ఇదే. ఫస్ట్ టైం మేము ఇంత ఎగ్జైట్ అయ్యాము. ఇంత మంచి ప్లేసెస్, ఇంత మంచి లొకేషన్ ఇక్కడ ఉంటుందని మాకు తెలీదు. ఇదేదో సడన్ సర్ప్రైజ్ లాగా అనిపించింది. We are we are really excited and we are really happy. Literally చాలా హ్యాపీగా ఉంది ఇంత మంచి లొకేషన్ వచ్చినందుకు.
హ్యాపీ.
Thank you అందరికీ. Thank you for this.
Okay, నా పేరు గుద్దటి బాలరాజు. ఇక్కడనే డిండి ప్రాజెక్ట్ పక్కల వెల్టూరు గ్రామం, ఒక ఐదు కిలోమీటర్లు ఉంటుంది. చాలా సంతోషాన్ని ఇస్తుంది. నిజంగా కురిసిన నలభై ఎనిమిది గంటల వర్షానికే ఈరోజు ఈ డిండి ప్రాజెక్టు మత్తడి దుంకడం మాకెంతో సంతోషాన్ని ఇచ్చింది. అందుకే ఈరోజు మేము చూడడానికి కూడా మా ఫ్రెండ్స్తో మేమందరం కూడా కలిసి రావడం జరిగింది. ఈ శ్రీశైలం హై హైదరాబాద్ హైవే సమీపంలో ఉన్నటువంటి యొక్క డిండి ప్రాజెక్టు ఎంతో చూడదగ్గ ప్రదేశంగా ఉన్నప్పటికీ కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎడతెరపులేని వర్షాలు కురుస్తున్నటువంటి పరిస్థితిలో మరి కేవలం నలభై ఎనిమిది గంటల్లో ఈరోజు మత్తడి దుంకడం చాలా మంది ఈరోజు అందరు కూడా చూస్తూ చాలా ఆనందంగా వీక్షించడం మాకెంతో సంతోషాన్ని ఇచ్చింది. ఎందుకంటే గతంలో మరి గతంలో రెండు సంవత్సరాల క్రితం కూడా ఇదే మత్తడి కృష్ణమ్మ పర్వాలు దుంకడం, ఈ రోజు కూడా మరి మరి కురిసిన నలభై ఎనిమిది గంటలకే మరి ఈ యొక్క కృష్ణమ్మ పర్వాలు దుంకడం మాకెంతో సంతోషం వచ్చింది. మేమందరం కూడా మరి ఈ యొక్క డిండి డ్యామును వీక్షించడానికి మా ఫ్రెండ్స్తో మరి ఇక్కడ ఉన్నటువంటి గణేష్ కానీ, మా సురేష్ కానీ, మా రాము కానీ మేమందరం కూడా వీక్షించడానికి మా పక్కల విలేజ్ వెల్టూరు గ్రామం నుంచి మేమందరం రావడం జరిగింది. ఇది సిరిశైలానికి మరి దగ్గరంగా మరి వంద కిలోమీటర్ల సమీపంలో హైవే కూడా సమీపంలో ఈ యొక్క డిండి ప్రాజెక్ట్ రావడం ఎంతో సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా విజిటర్స్ ఈ యొక్క డ్యామ్ను సందర్శించి దీన్ని చూసి ఎంతో సంతోషాన్ని ఇస్తూ కూడా ఈ యొక్క ప్రదేశాన్ని కూడా వీక్షిస్తున్నారు. మేమందరం కూడా చాలా గ్రేట్ఫుల్గా ఆనందంగా ఈ యొక్క డ్యామ్ను వీక్షిస్తున్నాం. Thank you. I love Dindi. Hi hello.
మేము అచ్చంపేట నుంచి ఫ్యామిలీతో సహా ఈ డ్యాము డిండి డ్యామ్ చూడడానికి వచ్చాము. మేము ఈ డిండి డ్యాము నిన్న వచ్చాము. మేము అసలు Dindi dam minimum forty percent తక్కువ ఉండే. నైట్కి నైటే రాత్రి పది గంటల తర్వాతనే ఈ వాటర్ దుంకడం స్టార్ట్ అయింది. ఉదయం తెల్లారుజామున మేము వీడియోస్ చూసి ఒకటిసారి షాక్ అయ్యాము, ఇంత వాటర్ ఇంత ఫ్లోటింగ్ పోతుంది. ఈ పర్యాటక కేంద్రానికి ఇంకా అభివృద్ధి చేస్తే మేము పక్కనే అచ్చంపేట నుంచి వచ్చాము. మేము టోటల్ ఫ్యామిలీ నుంచి. ఇది హైవే రోడ్ ఉంది, మన వంద కిలోమీటర్ దూరంలో హైదరాబాద్ ఉంది. చాలామంది హైదరాబాద్ పర్యాటకులు శ్రీశైలం వెళ్ళేటోళ్ళు కంపల్సరీ డిండి డ్యామ్ చూడడానికి వస్తారు. ఈ డిండి డ్యామ్కి ఇంకా పర్యాటక కేంద్రం చేస్తే చాలా అభివృద్ధి జరుగుతుంది. ఇది కాంగ్రెస్ హయాంలో ఇంతకుముందు రాజశేఖర్ రెడ్డి పీరియడ్లో సేమ్ ఇదే వానలు కురిచాయి. ఇప్పుడు మరి మన ముఖ్యమంత్రి నల్లమల్ల ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ హయాంలో ఈ వర్షాలు రావడం మాకు చాలా హర్షదగనీయం. ఇది చాలా సంతోషకరం. ఈ డిండి డ్యామ్ చూడడానికి మేము అచ్చంపేట నుంచి వచ్చాము.
హలో, మాది ఇక్కడ లోకల్.
Thank you.
బ్రహ్మాండంగా ఉంది. రెండు వన్ డేలో వన్ డేలో నిండింది, చాలా బాగుంది. ఈ ప్రాంతానికి కూడా ఇది తొందర తొందర నిండడం రైతులకు కూడా ఆనందదాయకమే, మంచిగా ఉంది. ఇది ఆహ్లాదకరంగా ఉంది, బాగుంది. వన్ డేలో నిండడం అంటే సంతోషదాయకం. వర్షాలు బాగా పడ్డాయి కాబట్టి సంతోషదాయకం. ఇంకా
మంచి వర్షాలు పడ్డాయి, మేము ఎంజాయ్ చేద్దామని వచ్చినాము. కల్వకుర్తి మాది పక్కన. మంచి వర్షాలు పడ్డాయి, కొత్త గవర్నమెంట్ వచ్చింది, బాగుంది, సంతోషంగా ఉంది. మంచి పంటలు పండుతాయని అందరికీ సంతోషంగా ఉంది. ఇప్పుడు చెరువులు నిండాయి కాబట్టి కాలువలు గిలువలు అన్నీ బాగా వస్తున్నాయి.
కల్వకుర్తి ఈ వర్షాకాలంలో ఇంత వర్షం పడడం రైతులకు చాలా సంతోషకరం. ఈ వర్షం చాలా మంచిది, రైతులు అందరూ పంటలు బాగా పండుతారు.
ఒక్క వన్ డేలో.
నిండడం సంతోషదాయకం.
వన్డేలా వన్డేలా
ఒక్క రోజులో డిండి నిండడం సంతోషదాయకం.
అందులో ఈ వర్షాకాలంలో పెద్ద వర్షం.
ఇప్పుడు అంతా సంతోషంగా ఉంది. కానీ ఒకటి అందరికి రైతులకు రుణమాఫీ కాలేదు. అందరికి రుణమాఫీ అయితే ఇంకా సంతోషం ఉంటుండే. ఇది వా వర్షాలు పడ్డాయి, మంచిగా కాలం మంచిగా అయింది. రుణమాఫీ అందరికి మంచిగా అందరికి అయితే సంతోషంగా ఉంటుండే.
డ్యామ్ దుంగడం వల్ల చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. రైతులు కూడా సమస్యలు తీరి పాడి పంటలు పంటలు గింటంగా అద్భుతంగా పండు పండుతాయి. దీనివల్ల సంతో చాలా సంతోష వాతావరణం నెలకొన్నది. పట్టణ ప్రజలకు కానీ, డిండి గ్రామ ప్రజలకు కానీ, తదితర గ్రామ ప్రజలకు కానీ సంతో సంతోషంగా ఉన్నారు. ఈ డ్యామ్ దుంగడం వల్ల వర్షాలు అధికంగా కురవడం వల్ల ఎలాంటి ఇబ్బందులు లేకుండా రైతులకు నష్టం ఏదో కొద్దిపాటి నష్టాలు జరుగుతాయి. కాకపోతే భవిష్యత్తులో బాగుంటుంది. ఏదో కొంచెం ఇప్పుడు ఏదైనా పైరుగిన అలాంటివి పెట్టుకోవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. భూగర్భ జలాలు అనేటివి పెరుగుతాయి. చాలా సంతోషకరంగా ఉంది.
Thank you sir.
Dindi dam చూడడానికే వచ్చినాం. వాటర్ నిన్నే కదా ఒకటి నాడు చూసుకోనికి వచ్చినాం. డిండి ఉప్పలపాడు ఉప్పలపాడు వంగూరు మండలం మాది.
Okay.
డిండి పదిహేను కిలోమీటర్ల దూరం ఉంటుంది.
చూడడానికి వచ్చారు, మరి మీకు ఎలా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది. ఇక పంటలు సమృద్ధిగా ఉంటాయి, కాలం మంచిగా అయిందని అనిపిస్తుంది. అట్లా మంచిగానే అనిపిస్తుంది.
Thanks. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను మాది ఆమనగల్ దగ్గర ఆమనగల్ మాది. మేము ఈ సుందర ప్రదేశాన్ని చూడడానికి వచ్చాము. ఈ డ్యామ్ చాలా పురాతనమైంది, చాలా విశిష్టమైంది. ఈరోజు ఈ వాటర్ బాగా ఫ్లో రావడం వలన, ఇది ఓపెన్ చేయడం వలన మా కనుల విందుగా ఉంది. మేము చూడడానికి ప్రత్యేకంగా ఈ ప్రకృతి సౌందర్యాన్ని ఆస్వాదించడానికి వచ్చాము. ఈ డిండి ప్రాజెక్ట్ అనేది చాలా ప్ర ప్రసిద్ధమైనది, చాలా మంచిది. ఇక్కడ ఉన్న వాళ్ళకి ఈరోజు మీరందరూ చూస్తున్నారు, చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఎంతమంది వచ్చారో. ఈ ప్రాజెక్టు తాగునీటికి, సాగునీటికి, అన్నిటికీ, ఈ చుట్టుపక్కల గ్రామాలందరి అన్నిటికీ విశిష్టమైన ప్రాజెక్ట్ అని మేము నమ్ముతున్నాం. Okay brother, okay, thank you.
హైదరాబాద్కి వచ్చాం.
మీకు చూడడానికి ప్లేసెస్
చాలా ఆనందంగా ఉంది, చాలా బాగుంది. మా ఊరు ఈ పక్కకే, కానీ ప్రత్యేకించి ప్రతి ఏటా ఇది పొంగినప్పుడు కంపల్సరీ వస్తాం. అందరం మా భార్య పిల్లలతో, మా ఫ్యామిలీతో అందరితో వస్తాం. చాలా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. ఇది చూడడానికి మేము చిన్నప్పటి నుండి మేము చూస్తూనే ఉన్నాము దీన్ని.
అంటే ఒక్క రోజులో ఇంత వచ్చింది కదా మరి వరద అనేది.
చాలా ఆనందంగా ఉంది. ఒక్కరోజు భగవంతుడు ఇచ్చిన వరం అది. మొన్న పోయినప్పుడు నేను మొన్న రీసెంట్గా నాటేసినప్పుడు వచ్చినాను ఇక్కడికి. పదహారు ఫీట్లే ఉంది. ఇంటికి పోయి వచ్చే వరకు ఫుల్ అయిపోయింది. ఎంత ఆనందం అంటే అంత ఆనందం. మళ్ళీ తిరిగి మళ్ళీ మా పిల్లలు ఫ్యామిలీతో అందరూ కలిసి మళ్ళీ తిరిగి వచ్చేసాం మళ్ళీ ఇక్కడికి. చాలా హ్యాపీగా ఉంది, సంతోషంగా ఉంది.
Thank you.
Achampet నుంచి వచ్చాము. ఇక్కడ నేచర్ చాలా బాగుంది.
ఇక్కడ చాలా బ్యూటిఫుల్ గా ఉంది డ్యామ్.
ఇలాంటి ఇక్కడ ఇలాంటివి ఎన్నో చూడాలని అనుకుంటున్నాము. ఇంకా
కొంచెం ఇక్కడ డ్యామ్ దగ్గర వాటర్ చాలా ఫాస్ట్ గా వస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి అందరూ.
జాగ్రత్తగా ఉండాలి. చిన్నపిల్లలు అందరూ జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ ట్రాఫిక్ కూడా చాలా ఉంది కాబట్టి కేర్ఫుల్గా ఉండాలని అనుకుంటున్నాము.
ఆ.
Thank you.
Hi bro, మాది డిండి లోకల్, ఇక్కడనే ఉంటాం మేము. ఇక్కడ ఒక దాదాపు చాలా ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్న దృశ్యం ఈ రోజుకి మాకు కల నెరవేరింది అనుకోవాలి. చూసుకున్నట్టయితే మా చాలా పబ్లిక్ కూడా చాలా మంది ఉన్నారు. ఇంకోటి ఇంకా చాలా రోజుల నుంచి మేము అయితే ఎదురు చూస్తున్నాము. లోకల్ అయి ఉండి మేమే అసలు ఎప్పుడు ఎప్పుడెప్పుడు నిండు కుండలా మారుతుందా డిండి అనేది మేమే ఎదురు చూస్తున్నాము. కానీ మాకు కానీ డ్యామ్ ఇట్లా వర్షాలకి మంచిగా వరద వచ్చి డ్యామ్ నిండి దుంకడము ఇది చాలా ఆనందంగా పరుస్తుంది మాకు. ఇంకోటి ఒకటే నైట్లో ఇంతకుముందు కూడా ఒకసారి జరిగింది, ఇది ఒకటే నైట్ ఫుల్ అయిపోయింది డ్యాము. నైట్ అసలు ఊహించలే, ఎవరు కూడా ఊహించలే ఇట్లా వన్ నైట్లో ఇట్లా డ్యామ్ ఓవర్ఫ్లో అవుతుందని. ఇంకోటి ఇలాంటి దృశ్యం ఎప్ప ఎప్పటికి ఉండదు ఇది. వచ్చిన వాళ్ళే ఇప్పుడే ఇక్కడ ఉన్న వాళ్ళు అంటే ఎవరన్నా రాని వాళ్ళు ఉంటే వచ్చి చూసి ఆనందించగలరని కోరుతున్నాము. ఇట్లు మీ మస్తు. Thank you, thank you అన్న.
అన్న, ఎక్కడి నుంచి వచ్చారో తెలుసుకోవచ్చు?
చేరుకోవడం నుంచి.
ఎలా అనిపిస్తుంది మీకు ఇక్కడ వచ్చారు కదా?
మస్తు చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఈ వాతావరణం, ఈ వాటర్కి చాలా మంచి మంచి ఫీలింగ్ అనిపిస్తుంది వెదర్కి.
Thank
యాక్చువల్గా మేము ట్వంటీ ఇయర్స్ నుంచి హైదరాబాద్లో ఉంటున్నాం. ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇయర్స్ నుంచి చాలాసార్లు హైదరా శ్రీశైలం వచ్చాము హైదరాబాద్ నుంచి. ఈ type of water water flowing ఎప్పుడు చూడలేము మేము. పైకి చాలాసార్లు ఎక్కాము, బట్ ఇట్లా చూడటం ఫస్ట్ టైం. ఎప్పుడు మేము ఇలా చూడాల. ఇది చాలా బాగుంది, సూపర్.
నా పేరు మహేశ్వర్ రెడ్డి, నేను గుంటూరు నుంచి వచ్చాను. ఇంతకుముందు మేము శ్రీశైలం ఇటు వెళ్ళినప్పుడు ఎప్పుడు ఇట్లా వాటర్ ఫాల్ అనేది చూడలేదు. ఇప్పుడు మాకు చూస్తుంటే బాగా చాలా బాగుంది. మాకు ఫస్ట్ టైము చాలా హ్యాపీగా ఉంది. వెళ్ళే వాళ్ళం కూడా మధ్యలో ఆపి మేము ఇక్కడ ఫోటో దిగుదామని చూసాము. చాలా బాగుంది. మేము ఇప్పుడు దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ నుంచి ఇక్కడే ఉన్నాం. సూపర్ ఉంది బ్రదర్. ఇక్కడ దిండిగల్ ఈ ప్రాజెక్టు ఇప్పుడు వాటర్ రావటం కూడా ఈ ప్రాజెక్ట్ ఇది ఫస్ట్ టైం అనుకుంటా నేను చూస్తాం. అంత అంత బాగుంది, చాలా బాగుంది. Okay,
thank you sir.
మాది గుండ్లపల్లి మండలం అండి, చెరుకుపల్లి కుందెలబాయి తండ మా గ్రామము, అక్కడి నుంచి వచ్చాము. మాది ఓ ఓన్ మండలమే. చూడటానికి ఏంది మంచి ప్రశాంతమైన వాతావరణం. అసలు పంట పండదని అనుకున్నాం, భగవంతుడు కనుకరించి చెరువు కూడా నిండింది. అందరు హ్యాపీ, ఏ టెన్షన్ లేదు. ఇప్పుడు హాయిగా ప్రశాంతంగా ఉండొచ్చు. Thank you.
Thank you sir. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు తెలుసుకో.
సార్, నేను చెరుకుపల్లి నుంచి వచ్చిన. చాలా మంచిగా అనిపించింది. ఈ వాటర్ నిండడం వల్ల ఈ రైతులు కూడా చాలా శుభదాయకమైన విషయం. రెండు రోజుల్లో నిండి డ్యామ్ నిండిపోవడం చాలా లాభదాయకం, మంచిగా అనిపించింది. చాలా చూడడానికి కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక్కడనే చాలా మంచిగా అందంగా ఉంది. నేను చెరుకుపల్లి నుంచి వచ్చిన, నా పేరు గోపాల్ సార్.
ఈ డిండి ప్రాజెక్టుకి ఇంతకుముందుకి మా ఫ్రెండ్స్ తోటి రావడం జరిగింది. ఇక్కడ ఎంత ఆహ్లాదకరంగా ఉందంటే చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఇక్కడ పైనుంచి వాటర్ ఓవర్ఫ్లో అవడం వల్ల అసలు ఇక్కడ ఈ డ్యామ్ నుంచి వచ్చే ఓవర్ఫ్లోతో పాటు అక్కడ కిందికి వెళ్తే అక్కడ కూడా చాలా ఓవర్ఫ్లో అవుతుంది. ఇక్కడ చూడడానికి వచ్చిన పబ్లిక్ కూడా చాలా ఎంజాయ్ చేస్తారు, హ్యాపీగా ఉన్నారు. మేము కూడా మా ఫ్రెండ్స్ తోటి వచ్చి ఇక్కడ హ్యాపీగా ఉన్నాం, ఎంజాయ్ చేస్తున్నాం. నా పేరు నాగరాజు, మేము ఇక్కడనే పంచాయత్ సెక్రటరీగా చేస్తాం. మా మామూలుగా ఇక్కడనే పక్కనే డ్యామ్ దగ్గర ఉంటాం కాబట్టి చూద్దామని వచ్చినాం. గత టూ ఇయర్స్ దా టూ ఇయర్స్ క్రితం ఇక్కడ డ్యామ్ ఓవర్ఫ్లో అయింది. మళ్ళీ ఈరోజు టూ ఇయర్స్ తర్వాత డ్యామ్ ఓవర్ఫ్లో అవుతుంది. చూడడానికి చాలా కన్నుల విందుగా ఉంది, కన్నుల విందుగా ఉంది. మేము చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం. అందరూ D news local channel subscribe చేసుకోండి.
చంద్రశేఖర్ చారి, అచ్చంపేట. జలపాతం అయితే ఇంతవరకు రాజశేఖర రెడ్డి వచ్చినప్పుడు ఉన్నది, మళ్ళీ ఈ మధ్యలో ఇప్పుడు వచ్చేసింది. కాబట్టి అంతకంటే ఇంతకుముందు వచ్చింది, కాకపోతే ఇంతకుముందు కంటే మామూలు కంటే ఈసారి హైయెస్ట్ అది. అది జలపాతం అంటే మామూలు జలపాతం కాదు, మామూలుగా అంటే మామూలు కాదు ఇది. అంతకుముందు ఏమో వారం రోజులు వచ్చింది, ఇప్పుడు రెండు టూ డేస్లోనే వచ్చింది.
హాయ్ అండి, నా పేరు రామానుజాచారి, నేను ఎలక్ట్రీషియన్ పనిచేస్తా. ఈ డిండి అంటే నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా. రాజశేఖర రెడ్డి చనిపోయినప్పుడు బాగా ఉన్నది. అప్పటికే ఈ బ్రిడ్జి కొత్తగా స్టార్ట్ అయింది. ఆ తర్వాత ఇప్పుడే చూస్తున్నా నేను. ఇంత ప్రశాంతమైన వాతావరణం మంచిగా ఉంది. ఈ రాబోయే ఇప్పుడు పోతూ వస్తూ శ్రీశైలం పోయే భక్తులకు కూడా చూడడానికి కనువిందు చేసే ప్రదేశంగా ఉంది. Thank you.
Achampet దగ్గర రంగాపూర్ విలేజ్. ఈ చూడడానికి కొంచెం ఆహ్లాదకరంగా ఉంది. పెద్ద ఊటీ మాదిరిగా అనిపిస్తుంది. ఇది పెద్ద చూడాలనిపిస్తుంది. ఎంత ఉన్నా ఇప్పుడు ఇప్పుడు కొద్దిగా తక్కువ వస్తుంది. రాజశేఖర్ రెడ్డి చనిపోయినప్పుడు రెండు వేల తొమ్మిదిలో సెప్టెంబర్ రెండు తారీఖు చనిపోయినప్పుడు ఇది హెవీగా వచ్చింది. అప్పుడు బ్రిడ్జి లేదు, అది బ్రిడ్జి బ్రిడ్జి లేదు, పెద్ద హెవీగా వెళ్ళిపోయింది ఈడికెళ్ళి. అప్పుడు బాగున్నది. సరే ఇప్పుడు లేదని లేదు, తక్కువ వస్తుంది, మంచిగా వస్తుంది. ఊటీ కొడైకెనాల్ లాగా ఉంటుంది, చూడదగిన ప్రదేశం. Okay, thank you.
శ్రీశైలం వెళ్ళాము. వచ్చేటప్పుడు ఆన్ the way ఇక్కడ చూసినాం అన్నమాట, డిండి ప్రాజెక్ట్ నిండిందని చెప్పేసి. సో ఆగి సో చూసినాం, పైకి ఎక్కినాము. సో అదంతా ఒకటే శ్రీశైలంలో. అది చూసుకొని ఈరోజు మార్నింగ్ అక్కడ నుంచి బయలుదేరి ఇక్కడికి వచ్చామన్నమాట. సో ఈ మధ్యాహ్నం చూసి ఇక్కడ ఆగి చూసినాం, చాలా బాగుంది ఇక్కడ. సో నాకు తెలిసి ఇది ఆల్మోస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత నిండినట్టుంది ఇది ఈ ప్రాజెక్టు. సో ఇంతవరకు అసలు నిండిందే లేదు ప్రాజెక్ట్ ఇది. సో ఇది నిండి ఈ అలుగు ఎక్కడికి మీరు వెళ్తే బ్యాక్ సైడ్ మొత్తం అక్కడ నుంచి మీకు కనబడుతుంది. ఆల్మోస్ట్ ఇక్కడ కల్వకుర్తి ఉంటుంది ఆ ఏరియా నుంచి, అక్కడ నుంచి ఆ వాటర్ మొత్తం బ్యాక్ సైడ్ వస్తుంది అనమాట. సో చాలా ఎక్సలెంట్ అనిపించింది అక్కడ నుంచి చూస్తుంటే. సో చాలా బాగుంది.
నేను కూలీ రైతుని. ఈసారి సముద్రాలు, చెరువులు, కుంటలు నిండడం వల్ల ఒక రైతు అనేది ఒక ముందు సాగబోతున్నాడు. మంచిగా ఉంది పరిపాలన కానీ, టీవీ నైన్ అది అది కానీ కానీ మంచిగా ఉంది సార్.
మాది డిండి, నా పేరు భాగ్యమ్మ. మేము చెరువు చూడడానికి వచ్చినాము. చాలా రోజుల తర్వాత మా చెరువు నిండా డ్యామ్ దుంకుతుంది, మాకెంతో సంతోషం అనిపిస్తుంది.
నా పేరు నాగలత. పోయిన సంవత్సరం వాటర్ రాలేదు, ఈసారి మంచిగా వాటర్ వచ్చినాయి. రాత్రికి రాత్రే మేము ట్యాంక్ దుంకుతుందని మేము అనుకున్నాము. చాలా సంతోషం అనిపిస్తుంది.
హలో, హాయ్ ఎవ్రీవన్, నమస్తే అండి. నా పేరు ఉమాపతి రెడ్డి. మేము అచ్చంపేట నుండి వచ్చాము. సో ఇక్కడ ఎవ్రీ ఇయర్ అంటే లాస్ట్ రెండు మూడు సంవత్సరాల కంటే కూడా ఈ సంవత్సరం చాలా అద్భుతంగా ఈ ఫ్లోటింగ్ అనేది, వాటర్ ఎక్కువగా ఫ్లోయింగ్ అనేది చాలా బ్రహ్మాండంగా ఉంది. చాలా హ్యాపీగా ఉందండి అసలు. సో ఇంత మంచి అందాలను ఇక్కడ ఈ డిండిలో ఉన్నటువంటి ఈ యొక్క ఏరియాను చూపిస్తున్నటువంటి ఈ D news local, so చాలా హ్యాపీగా ఉంది. Thank you and D local news.
నా పేరు రఘు, మేము అచ్చంపేట నుంచి వచ్చినాం, ఫ్రెండ్స్తో వచ్చినాం కార్లో. చాలా ఆనందంగా ఉంది ఇట్లా డ్యామ్ దుంకడం. చాలా రోజుల తర్వాత, నాకు తెలిసి ఆఫ్టర్ టూ ఇయర్స్ అనుకుంటా డ్యామ్ దుంకడం. టూ ఇయర్స్ నుంచి అందరూ వెయిట్ చేస్తున్నారు ఎప్పుడు దుంకుతుంది అని. కాకపోతే ఆ టైం ఇప్పుడు వచ్చింది. వర్షాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా చాలా బాగా పడుతున్నాయి. ఈ జనాలు దీన్ని చాలా మంచిగా ఆనందంగా ఏమంటారు ఆస్వాదిస్తున్నారు. ఇట్లాగే వర్షాలు పడి రైతులకి మేలు జరగాలని కోరుకుంటాం.
హాయ్ అండి, నా పేరు మనోజ్, మాది కూడా అచ్చంపేట. మేము ముగ్గురం ఫ్రెండ్స్. ఈ డిండి డ్యామ్ చాలా రోజులకి ఇట్లా కురవడం వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. సాయంత్రం అలా చక్కని పర్యాటక ప్రదేశంగా ఉంది. ఈ ఈ రూట్ నుంచి శ్రీశైలం వెళ్ళే హైవే, ఈ హైవే నుంచి వచ్చే వాళ్ళకు కూడా చాలా చక్కటి పర్య పర్యవేక్షణ ప్రదర్శనగా కనిపిస్తుంది. ఇది చాలా రోజుల నుంచి ఈ డ్యామ్ ఎప్పుడు దుంకుతుందా అని చాలామంది వెయిట్ చేస్తున్నాం. ఇంతకుముందు వర్షాలు వచ్చినప్పుడు కూడా వచ్చింది, అప్పుడు చూసాం. మళ్ళీ ఇటు నుంచి వెళ్తే శ్రీశైలం కూడా కనిపిస్తుంది. ఆ శ్రీశైలం డ్యామ్ కూడా ఈ చాలా చక్కగా అనిపిస్తుంది.
మేము శ్రీశైలం వెళ్ళొస్తున్నాము. శ్రీశైలం శ్రీశైలం డ్యామ్ గేట్లో అంటే చూడడానికి వెళ్ళినాము. చాలా బాగుంది శ్రీశైలం. కానీ దగ్గర దగ్గర పన్నెండు గంటలు పడుతుంది ఘాట్ రోడ్లో క్రాస్ కానీకే. ఇక్కడ డిండి దగ్గర ఆగినాము.
డిండి దగ్గర ఆగి చూస్తే ఇప్పుడు నిన్న నిన్న అంత ఫ్లో లేకుండే కానీ ఈరోజు చాలా ఉంది. నిన్న మీదకి ఎక్కినాము, చాలా బాగుంది ఇక్కడ, చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాము. ఫ్యామిలీతో మస్ట్ విజిట్, కానీ కొంచెం సేఫ్గా ఉండాలి. వచ్చేవాళ్ళు కొంచెం జాగ్రత్తగా రండి. Like, share, subscribe.